మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 జూన్ 24వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము ఆదికాండము 9వ అధ్యాయము 7వ వచనము. మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని మాటకు లోబడిన నోవాహు 150 రోజులు జలప్రళయం తర్వాత భూమి మీదకు సురక్షితముగా జతల జతలుగా ఉన్న పశుపక్షాదులు, జీవరాశులతో కలిసి తన కుటుంబముతో అడుగుపెట్టినాడు. సృష్టికర్త అయిన దేవుని బలిపీఠం కట్టించి బలులతో ఆరాధించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. నోవాహుతో ప్రారంభమైన నూతన తరములకు దేవుడిచ్చిన వాగ్దానం ఏమనగా, ఫలించి వృద్ధి పొంది భూమి మీద సంతానము సమృద్ధిగా విస్తరించి నింపాలని తెలిపినారు. అలాగే దేవునికి ఇష్టడైన మరొకరు అబ్రహాము. ఆయనను ఎన్నుకున్న దేవుడు ఆయనకు కూడా ఇదే వాగ్దానం ఇచ్చినారు. నిన్ను గొప్ప జనముగా చేసి ఆశీర్వదించి నీ పేరును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తాను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని సర్వశక్తుడైన దేవుడు వాగ్దానం చేశారు. అబ్రహామునే కాక అతని ద్వారా అతని సహోదరుని కుమారుడు లోతును కూడా దేవుడు ఆశీర్వదించి బహుధనవంతుడిగా చేసెను. అబ్రహాము ధనవంతుడయ్యే కొద్దీ దేవుని యందు భయభక్తులు గలవాడుగా నడిచెను. అతని సంతానమునకు సదా ఆశీర్వదించెను, విస్తరింపచేసెను. అబ్రహాము ఎక్కడ ఉన్నా మొదటిగా దేవుని బలిపీఠం కట్టి ఆయనను ఆరాధించి యెహోవా నామమున ప్రార్థన చేసెను. దేవుడు ఎంతగా ఆశీర్వదించెనంటే అతను ఉన్న చోటు చాలకపోయేటంతగా అద్భుతకరమైన ఫలములను ఇచ్చెను. అతని సంతానమునకు సదా ఆశీర్వాదములు ఇచ్చెను, విస్తరింపచేసెను. మనము కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మనము ఏ ప్రదేశమందున్నా ఆ ప్రదేశంలో ఆయన ఆశీర్వదించి అభివృద్ధి చేస్తారు. కావున మనం ఎక్కడ ఉన్నను, ఏ ప్రదేశంలో ఉన్నను ఆయనను ఆరాధించుటలో నిర్లక్ష్యం చేయువారుగా ఉండవద్దు. నిరంతరము ఆరాధనీయుడు త్రియేక దేవుడైన యేసయ్య ఇట్టి ఆశీర్వాదములతో తరతరములు మనలను నింపి అభివృద్ధి పొందించి దీవించునుగాక. ప్రార్థన.
సర్వసృష్టికర్తవైన మా యేసుక్రీస్తు ప్రభువ, నీ ఆశీర్వాదములచే మమ్ములను అభివృద్ధి పదాన నడుపుతూ నిత్యము దీవించుచున్నందుకు నీకు ఏమి ఇచ్చి రుణము తీర్చగలము? ఈ మంగళవారము మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమ్మరించి, అన్ని ప్రార్థనలను ఆలకించి జవాబు దయచేసి, వేధిస్తున్న ప్రతి సమస్యలకు మంగళము పాడి, మేము చేయుచున్న ప్రార్థనల యందు నీవు లక్ష్యపెట్టి నీ పరిశుద్ధ సన్నిధితో మమ్మలను తాకి సఫలము చేయుము. అట్టి సఫలతను పొందగల సామర్థ్యము నీ ప్రియబిడ్డలమైన మాకందరికీ దయచేసి ప్రార్థన నెరవేర్పు స్థితిలో మమ్మలను నిలువబెట్టి సాధించుకునే గొప్ప సన్నిధి శక్తి మాకు దయచేయము. మేము సైతాను చెరలో పడకుండా పడినను లేవనెత్తుతూ మా ప్రార్థనలు అన్నీ విని సఫలము చేయుచున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అబ్రహాము నుండి నేటి వరకు నిన్ను నమ్ముకున్న వారిని దినదినాభివృద్ధి పొందించుచు విస్తారమైన అభివృద్ధి, విస్తారమైన సంతాన వృద్ధి దయచేయిస్తున్నందుకు వందనములు చెల్లించుచున్నాము. ఇంకా ఎవరైతే నీ బిడ్డలు సంతానము లేక నిరుత్సాహపడుతూ ఉన్నారో వారందరిపై నీ కృపా వర్షము కుమ్మరించి ఈ వాక్య వాగ్దానమును నెరవేర్చి సాక్షులుగా సఫలము చేయమని వేడుకొనుచున్నాము. ఇజ్రాయెల్ దేశమును కాపాడి సంరక్షించుము. జరుగుచున్న యుద్ధమును నీ చేతికి అప్పగించుచున్నాము. న్యాయాధిపతి నీవే కనుక న్యాయము తీర్చుము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయమని క్రీస్తు కృపా వర్షము నేటి వాక్య వాగ్దానము విన్న ప్రతి ఒక్కరిని ఫలింపచేసి, అభివృద్ధి చేసి విస్తారమైన మేళ్లు పొందగల భాగ్యములను మా ఎల్లరికీ మెండుగా అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి.
అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ. మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ.